అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ పుట్టినరోజు వేడుకలను గార్లదిన్నె మండల కేంద్రంలో చాలా ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గవర్నమెంట్ ఆసుపత్రి నందు గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు బ్రెడ్లు పంపిణీ చేసి సరి సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు మార్తాడు చల్లా నాగరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో తూలతూగాలని కొనియాడారు. గత ప్రభుత్వం కంటే టీడీపీ ప్రభుత్వంలో సింగనమల నియోజకవర్గం ప్రజలు మరియు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అభివృద్ధి బాటలో పయనిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చల్లా నాగరాజు, గుత్తాహరి రమణప్ప, పిహెచ్ రాయుడు, శ్రీనివాసులు, బూదేడు ఎంపీటీసీ విశ్వనాథ్, కల్లూరు రామకృష్ణ, పాముల మధు, ఓబిరెడ్డి మరియు టీడీపీ కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సింగనమల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఈరోజు మన ప్రియతమ నేత సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ గారి పుట్టినరోజు వేడుకలు నియోజకవర్గ వ్యాప్తంగా కాకుండా ఇతర జిల్లాల్లో కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఈరోజు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా ఎంతో ఉత్సాహంగా బండారు శ్రావణిశ్రీ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా చేసినందుకు నియోజకవర్గ వ్యాప్తంగా బండారు శ్రావణిశ్రీ గారి జన్మదిన వేడుకలు జరుపుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ఇతర జిల్లాల అభిమానులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియ విధంగా నియోజకవర్గంలోని అభివృద్ధి కోసము బండారు శ్రావణిశ్రీ గారికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మహాకూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత బండారు శ్రావణిశ్రీ గారు అనేక సమస్యలపైన చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మరి ఆయన కూడా నియోజకవర్గంలోని సమస్యలను ఆలకించి ప్రతి ఒక్క సమస్యను నేను నెరవేరుస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మంచి జరుగుతుందని మా ప్రగాఢ విశ్వాసము. అలాగే ఈ 5 సంవత్సరాలు శాంతులతో రాష్ట్రము అభివృద్ధి పథంలో పయనించాలని భగవంతుని కోరుకుంటున్నాం. ఇట్లు మీ చల్లా నాగరాజు మర్తాడు.